ఆగ్నేయము మెట్ల కింద మీరు బాత్రూమ్ కట్టారు.
అవును సార్.
సో ఎప్పుడైతే ఈ బాత్రూమ్ కానీ టాయిలెట్ కానీ వేస్తారో ఆగ్నేయం పెరిగిపోయినట్టండి ఒకటి. దీనివల్ల ఇంటికి ఆగ్నేయం పెరిగిపోయింది.
అవును.
రెండోది ఏం చేశారంటే ఇక్కడ వాటర్ వాడుతున్నారు.
అవును.
ఎప్పుడైతే వాటర్ వాడతారో ఈ ఫైర్ యొక్క బలం తగ్గిపోతుంది.
అచ్చా!
అంటే మనకు హోమం చేస్తే నెయ్యి పోస్తామా, నీళ్లు పోస్తామా?
నెయ్యే పోస్తాం.
నెయ్యి పోస్తాం కదా. మరి ఇక్కడ మరి ఏం చేస్తున్నారు?
అవును.
నీళ్లు పోస్తున్నారు.
నీళ్ళు పోస్తాం.
సో దానివల్ల ఫైర్ తగ్గిపోతుంది. ఫైర్ తగ్గిపోయే దోషం ఒకటి.
అవును.
రెండవది ఇది రూమ్ లాగా చేయగానే ఈ ఆగ్నేయం పూర్తిగా పెరిగిపోయింది, రెండవ దోషం ఒకటి.
పెరిగిపోయింది.
అప్పుడు ఇంకొకటి ఏంటంటే మీరు దీన్ని ఎట్లా వాడుతున్నారు? టాయిలెట్గా వాడుతున్నారు.
అవును.
ఇదే మన మంచినీళ్ళ కావు కదా.
అవును.
సో దీనివల్ల థర్డ్ నెగిటివిటీ. మూడోది వీళ్ళు ఏం చేశారు స్వామి చూడండి, గొయ్యి ఒకసారి రండి, తీసుకురండి. నువ్వు ఇక్కడ ఈ గొయ్యి చూపించండి. కంప్లీట్ డౌన్ అయిపోయిందండి. కంప్లీట్ డౌన్. ఎంత డౌన్ అంటే ఇది ఇగో ఇంత డౌన్ అయిపోయింది చూడండి.
1 ఫీట్.
ఇంత 1 ఫీట్ డౌన్ అయిపోయింది. అంటే ఆగ్నేయంలో గొయ్యి ఉండకూడదు కదా. మీరు ఎందుకు డౌన్ చేశారు? ఈ ల్యాండింగ్ ఉంది కదా, ఈ ల్యాండింగ్ మనిషి హైట్ సరిపోవడం కోసం డౌన్ చేశారు.
అవును. డౌన్ చేశాం.
ఇలా పెట్టడమే తప్పు. దానికి తోడు మీరు ఇలా పెట్టారంటే పుండు మీద కారం చల్లినట్టు అనమాట. అంటే 3 నుంచి 4 దోషాలు దీనికి అటాక్ అవుతున్నాయండి. సో దీనివల్ల హాస్పిటలైజ్డ్ శుభాలు ఉండవండి. ఇంట్లో ఉన్న ఆడవాళ్ళు సిక్ అవుతారు. వాళ్ళ నాలెడ్జ్ ఎప్పుడు తింటూనే ఉంటుంది, వాళ్ళు హ్యాపీగా ఉండరు. బయట నుంచి కోడలు ఇంటికి రావాలన్నా రాదు. మీరు పెళ్ళిళ్ళు చేయాలన్నా, సో గృహప్రవేశాలు చేసుకోవాలన్నా ఇది సిగ్నల్ ఇవ్వదు కాక ఇవ్వదు స్వామి. ఇది వెంటనే తీసేసి ఈ ఫ్లోర్ లెవెల్ చేసేసుకోండి, ఈ ఫ్లోర్ లెవెల్ చేసేసుకోండి. అప్పుడు ఏమవుతుంది, సెట్ అవుతుంది స్వామి.